Hi hello welcome to our channel. So Devara movie twenty seven September release అయింది. రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటికి ఫోర్ డేస్ కంప్లీట్ చేసుకుంది మూవీ. బట్ ఏంటి ఇలా టాక్ వచ్చింది అలా టాక్ వచ్చిందని ఫస్ట్లో మిక్స్డ్ టాక్ చాలా విన్నాం. బట్ ఈ రోజు కలెక్షన్స్ అన్నవి చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోయేలా ఉంది. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి వరల్డ్ వైడ్గా కానీ ఏరియా వైజ్గా కానీ ఇప్పుడు తెలుసుకుందాం. So Devara movie blockbuster talk తెచ్చుకుంది అని నిరూపించాయి ఆ కలెక్షన్స్తో. సో అసలు బేసిక్గా కలెక్షన్స్ ఎలా వచ్చినాయి, వరల్డ్ వైడ్గా ఎలా ఉంది, ఏరియా వైజ్గా ఎలా ఉంది?
సో దేవరా రిలీజ్ అయ్యి ఇప్పటికీ నాలుగు రోజులు అవుతుంది. సో ఈ నాలుగు రోజులకు గాను నెక్స్ట్ లెవెల్ కలెక్షన్స్ సాధిస్తూ ముందుకు దూసుకెళ్ళిపోతుంది. సో దసరా సెలవులు కూడా ఉండడంతో ఇంకా ఓపెన్ గ్రౌండ్ దేవరాకి. సో మెయిన్లీ మనం మాట్లాడుకోవాల్సింది ఈ నాలుగు రోజులకి ఏపీ తెలంగాణలో డే వైజ్ ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం, దాని తర్వాత ఏరియా వైజ్ చూద్దాం. సో మొదటిగా డే వన్ ఏపీ తెలంగాణలో మొదటి రోజు అరవై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షలు కలెక్ట్ చేసింది. డే టూ వచ్చేసి పదిహేడు కోట్ల తొంభై రెండు లక్షలు, డే త్రీ వచ్చేసి పంతొమ్మిది కోట్ల మూడు లక్షలు, డే ఫోర్ వచ్చేసి ఐదు కోట్ల అరవై నాలుగు లక్షలు. సో ఏపీ తెలంగాణలో ఈ నాలుగు రోజులకు గాను నూట నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల షేర్ని నూట నలభై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల గ్రాస్ని కలెక్ట్ చేసింది దేవరా సినిమా. సో ఇలా ఒకసారి మనం ఏరియా వైజ్గా చూద్దాము. ఏపీ తెలంగాణలో నైజాం ఈ నాలుగు రోజులకు గాను నలభై ఒక్క కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు, సీడెడ్లో పంతొమ్మిది కోట్ల పది లక్షలు, ఉత్తరాంధ్రలో పది పదకొండు కోట్ల పదిహేను లక్షలు, ఈస్ట్ ఈస్ట్ గోదావరిలో ఆరు లక్షల తొంభై తొమ్మిది లక్షలు, వెస్ట్ గోదావరిలో ఐదు కోట్ల అరవై ఐదు లక్షలు, గుంటూరులో తొమ్మిది కోట్ల డెబ్బై రెండు లక్షలు, కృష్ణా డిస్టిక్లో ఆరు కోట్ల ఆరు లక్షలు, నెల్లూరులో నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు. ఇలా చూసుకుంటే ఏపీ తెలంగాణ వైడ్గా ఈ సినిమా నూట నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల షేర్ని నూట నలభై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల గ్రాస్ని కలెక్ట్ చేసింది. సో కర్ణాటక చూసుకుంటే పన్నెండు కోట్ల నలభై లక్షలు ఈ నాలుగు రోజులకు గాను, తమిళనాడులో మూడు కోట్ల పది లక్షలు, కేరళలో డెబ్బై రెండు లక్షలు, Hindi plus rest of India పద్దెనిమిది కోట్లు, ఓవర్సీస్లో చూసుకుంటే దగ్గర దగ్గర ముప్పై కోట్ల వరకు కలెక్ట్ చేసింది. రికార్డ్ కలెక్షన్స్ అసలు నాలుగు రోజులకే ఈ రేంజ్ కలెక్షన్స్ అంటే ఓవర్సీస్లో. ఇలా వరల్డ్ వైడ్గా చూసుకుంటే నూట అరవై ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల షేర్ని రెండు వందల ఎనభై ఐదు నుంచి మూడు వందల కోట్ల వరకు గ్రాస్ కలెక్ట్ చేసి ఇప్పటి వరకు ఈ cinema ninety one percent recovery చేసింది. సో మూవీ ఓవరాల్ బిజినెస్ చూసుకుంటే దగ్గర దగ్గర నూట ఎనభై ఐదు కోట్ల వరకు జరిగింది. సో బ్రేక్ ఈవెన్ అవ్వాలి అని అంటే నూట ఎనభై ఐదు కోట్లు రాబట్టాలి. సో ఖచ్చితంగా ఇంకొక పదిహేను నుంచి పదహారు కోట్లు కలెక్ట్ చేస్తే ఈ సినిమా బ్లాక్ బస్టర్ అంటే టాక్లోకి వెళ్ళిపోయినట్టే. సో అంటే కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఇప్పటికీ బయట టాక్ అనేది సూపర్ హిట్ టాక్ ఉంది. సో కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఇంకో పదహారు కోట్లు రా రాబడితే సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోయి ప్రాఫిట్స్లోకి అడుగు పెట్టేస్తుంది. అది కేక్ వాకు, బ్రేక్ ఈవెన్ అనేది రేపటితో అయిపోతుంది నాకు తెలిసి వరల్డ్ వైడ్గా చూసుకుంటే. సో ఇంకా ఆరో రోజు నుంచి కూడా డిస్ట్రిబ్యూటర్కి కానీ ఎగ్జిబిటర్స్ కానీ ఏదొచ్చినా లాభమే. సో ఖచ్చితంగా రాజమౌళి మిత్తిని NTR KORATALA SIVA ఇద్దరు కలిసి బ్రేక్ చేశారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత KORATAL SIVA గారి మీద సెకండ్ హాఫ్ ఎలా ఉంది, ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది అని చెప్పేసి రకరకాలుగా వచ్చినప్పటికీ NTR గారి మీద ఒక్క మచ్చ కూడా రాలేదు, నెగిటివ్ టాక్ కూడా రాలేదు. Because ఆయన నటనతో సింగిల్ హ్యాండెడ్గా భుజాన్న మోసుకెళ్ళిపోయారు. So one man show. ఇప్పుడు కలెక్షన్స్ వచ్చినాయి అంటే దానికి కారణం NTR. సో ఖచ్చితంగా ఆరో దగ్గర ఆరో రోజు నుంచి దేవరా సినిమాకి ఏదైతే కలెక్షన్ రాబోతుందో ప్రతి ఇది కూడా డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్లకి లాభమే.